అమరావతిలోని సచివాలయంలో గురువారం రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించారు. తొలుత సచివాలయానికి విచ్చేసిన మంత్రి నిమ్మల రామానాయుడు వేద పండితుల ఆశీర్వచనాలు, భారీ నీటిపారుదల శాఖ అధికారులు అధిక సంఖ్యలో హాజరై కుటుంబ సభ్యుల అభిమానుల సమక్షంలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పలువురు ఉన్నతాధికారులు, రాజకీయ ప్రముఖులు, మంత్రులు ఆయన మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంత్రి నిమ్మల మీడియాతో మాట్లాడారు.
శ్రియం
నిమ్మల రామానాయుడు.
నిమ్మల రామానాయుడు నామధేయస్య ధర్మదేమేదో హంస కుటుంబానామయమానస్య శ్రీమాన్ నామదేవత్యాః ఆయుష్యాభివృద్ధ్యర్థం.
భయాయిరారోగ్య ఓం సుముఖాయ నమః. ఓం నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం
సదాయ
యుగం ప్రసూతా ఓషధయ సంవిధానా ఇదం దేవినా సాకం నాదస్య త్రాజ్యా సాకన్నస్య నిహాయా అశ్వావతి సోమవతి మోషయతి ఆవిష్కల్పారాజాయ ప్రసవ్యసాయనే వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై విశ్వానావేవ సింధుం దురితాద్యగ్నిమగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టమాపయంతా.
Two minutes left. Congrats. Sir, thank you. Okay, sign చేస్తారు బాబు. Okay, thank you. Sir, మంచిది. రాఘవే కలుద్దారులే కదా.